సామి సామి ఆశీర్వచనం.
ఇద్దరు పక్క పక్క ఉండాలి.
అర్చత ప్రార్చత సుమంగళీరియం వధూరివ సమేత పంచద భాగ్యమస్తే సర్వాయ.
శ్రీను ముందరికి జరుగు. ఈ బ్యాటరీలే అన్న ఉన్నాయి అందరికి.
అవన్నీ
నీకు
మంగళమాంగళ్యే శివే
హలో హలో, ఎవరు?
భవద్వక్షవా చన్న ఇంద్రో బృహస్పతిః చన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే. కృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
కండువాలో వీడియో తీసుకుని లడ్డూలో ఫోటో తీసుకుంటా.
బ్రహ్మణాం బ్రహ్మణః వద తత్శృణ్వన్ ఓతిభిः సీదా సీదసాదనం
అన్న ఫోన్ పక్కెట్టున్నాడు, తర్వాత ఫోన్.
దీక్షయంతి సద్యః సోమం క్రీణంతి
ఒక ఇద్దరు పడతారు, ఇద్దరు పడతారు.
ప్రయచ్చతి దశభిర్వక్షతరైః వక్షతరైः సోమం క్రీణాతి దశమేయః దశమేయ ఇతి దశామేయః బ్రాహ్మణాః పిబంతి సప్తదశం సప్తదశమితి సప్తాదశం భవతి ప్రాకాశం హర్యమే దధాతి ప్రజముద్గాత్రే ఉద్గాత్ర ఇత్యుదో గాత్రే కాపాడుతారు.
హలో హలో, కొంచెం ఆగురు, లోపల నాగురు వస్తున్నా.
శివాయ గురవే నమః అనుండి. ఇదే జపం మీ పది అయిపోయే వరకు, మీ పది కాలం అయిపోయే వరకు శివాయ గురవే నమః జపం చేసుకుంటే చెయ్యండి.
ఆగు, నిన్న కలిసి అక్కడ రండి.
బస్. మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః పార్థివాస ఇతి పార్థివాసః ఇదం మే ఇదమిదం మే సుమనస్య మానౌ దివి సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి
మనస్యమానామితి మనస్యమానో
దివి దేవా దేవా దివి దివి దేవాః
దేవావసవో వసవో దేవా దేవావసవః
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాజ దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యతే
ఆయుర్యాయుః.
ఆడ అటు ఇటు తిరగకయ్యా, ఊపు చెప్పుతుంది.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజరాజేశ్వర మహాశివరాత్రి పర్వకాలమందు నాకు బాధ్యతలను అప్పచెప్పినారు. మా కుటుంబాన్ని నమ పార్వతీ.
ఇక్కడ ఇతనే ప్రసాదం. ఓకే.
వైభవంగా నిర్వహించడానికి ఇదివరకే మనకు గౌరవ శాసనసభ్యులు గారు, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా రెండు దఫాలుగా అన్ని డిపార్ట్మెంట్ అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి కూడా చర్చించడం జరిగింది. వారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకున్నారు. ఆ సలహా సూచనల ప్రకారమే ఆ ఒక్క కార్యాచరణ మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. ఆల్మోస్ట్ ఆల్ మన దేవస్థానం తరఫున భక్తులకు కల్పించే సదుపాయాల్లో ఇప్పటి వరకే మనం అన్ని ఫెసిలిటీస్ కూడా భక్తులకు మనం ఏర్పాటు చేయగలిగినాము. అందులో మీరు కూడా మాతో పాటు ఒక ముప్పై తొమ్మిది మంది ఇక ఒక టీమ్గా జాయిన్ అయ్యారు కాబట్టి చాలా సంతోషదాయకం. మీరు కూడా మీ సభ్యుల సలహాలు సూచనలు కూడా ఏమైనా ఉంటే నిరభ్యంతరంగా మీరు మాకు చెప్తే మేము అవన్నీ కూడా నోట్ చేసుకుంటాము. నోట్ చేసుకొని అవి కూడా ఫుల్ఫిల్ చేయడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. తర్వాత సభ్యులందరూ కూడా దయచేసి దేవస్థానం ఒక కార్యనిర్వహణాధికారికి, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి, డిప్యూటీ ఈస్కి, అలాగే ఏఈఓస్కి అందరికి కూడా దయచేసి సహకరించండి. ఎందుకంటే ఇన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి మేము కంటిన్యూస్గా త్రీ డేస్ నిద్ర లేకుండా పనిచేయాలి. కాబట్టి మీరు కూడా మాతో పాటు అదే త్రీ డేస్ కూడా మీరు కూడా మాతో పాటుగా ఉంటారు కాబట్టి కాబట్టి వచ్చే విఐపీస్ను రిసీవ్ చేసుకోవడానికి మీరు కూడా ముందర ఉండండి. ఒకవేళ మేము ఏదైనా మిస్ అయితే మీరే కొంచెం వాళ్ళతోటి ఏదో అడ్జస్ట్మెంట్ చెప్పి ఏదో మంచితనంగా వాళ్ళను మనం ఇక్కడ నుంచి సంతోషంగా పంపిస్తే అది మనందరికీ కూడా ఒక మంచి పేరు వస్తుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన దగ్గరికి వచ్చేది సాధారణ భక్తులు, వాళ్ళకి దర్శనము ప్రయారిటీ అనేది చాలా ఇంపార్టెంట్, కోడెమొక్క అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకోసం అని చెప్పి మనం ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేశాము. తర్వాత కూడా మనము దేవస్థానం తరఫున మెడిసిన్స్ కూడా, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మెడిసిన్స్ కూడా మనం అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక పది సెంటర్స్ దగ్గర మెడికల్ క్యాంప్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. అలాగే మనము దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం అని చెప్పి ఈ లోపల ఇక్కడ సైడ్ అంతా కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళ నిబంధన వల్ల హెవీ వెహికల్స్ కానీ తర్వాత దర్శనాలే ఉంటాయి. ఇంకా ఎవరికి కూడా స్పర్శ దర్శనం అనేది ఆ రోజు ఇంకా లేదు. మళ్ళీ ఆ రోజు సాయంత్రం మనకు బిల్వార్చన అవుతుంది. దాంట్లో అనువంశిక అర్చకులు మాత్రమే ఆ బిల్వార్చనలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. వాళ్ళు పూజ జరుగుతుంది అక్కడ. దాని తర్వాత ఇంకా సుప్రభాత సేవ, సుప్రభాత సేవ తర్వాత ఇంకా అందరికీ దర్శనాలు, ఇంకా అందరికి కూడా గర్భాలయ దర్శనాలు కూడా ఉంటాయి. ఇది ప్రోగ్రాము. తర్వాత మన ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు గురించి మా ఈ గారు కూడా మీకు కొంచెం బ్రీఫ్గా ఫస్ట్ వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత సభ్యులు.